నేను Aruna Nandagiri. మునగాకు కారపొడి తయారు చేయడానికి మునగాకు అంతా ఇట్లా తెంపి పెట్టుకున్నాం. ఇక్కడ చూడండి, మెంతులు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేస్తున్నా. ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తా, తర్వాత నువ్వులు కూడా యాడ్ చేస్తా. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పక్కకు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అప్పుడు ఈ ఆకును వేయించాలి. ఆకు కొంచెం ఆయిల్ వేసి వేయిస్తే మంచిగా ఉంటుంది. తర్వాత ఇక ఇవన్నీ మిక్సీ జార్లో వేసి తింపిన తర్వాత లాస్ట్కు ఓ 4 వెల్లుల్లిపాయలు కూడా వేసి తింపుకుంటే మంచిగా ఉంటుంది, కారకారంగా ఉంటుంది. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసిన తర్వాత కొంచెం చింతపండును కూడా ప్యాన్లో వేసి వేయించాలి తేమ పోయేటట్టు. తర్వాత ఆకును కూడా నూనెలో వేయించి వెల్లుల్లిపాయలు ఇక ఉప్పు. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసినవన్నీ కూడా ఫస్ట్ ఒకసారి దింపాలి. పౌడర్ అయిన తర్వాత మునగ ఆకేసి దింపుకుంటే ఇట్లా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం స్టవ్ వేడిగా ఉంది కదా, దాని మీద వేసి ఉంచిన తేమ పోవడానికి. ఇక ఏదైనా జార్లో పెట్టి నిల్వ ఉంచుకోవచ్చు.